R R B section control preparation ఎలా చేయాలి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, వెయిటేజ్ ఎంతెంత ఉంటుంది, అసలు సిలబస్ ఏంది, ఎలా చదవాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. మెయిన్గా ఆర్ఆర్బి సెక్షన్ కంట్రోల్ పరీక్షలు విజయం సాధించాలంటే సిలబస్, పరీక్షల సరళి ఎలా ఉంటుంది అనేది, బాగా వెయిటేజ్ ఎందులో ఎక్కువ ఉంటుంది, ఎలా ఉంటుంది ప్రాసెస్ అనేది కూడా చూసుకోవాలి. ఇందులో first of all C B T exam ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. మళ్ళీ తర్వాత సిబిఏటి అంటే కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అని ఉంటుంది. రెండింటికి తగిన విధంగా ప్రణాళిక రూపొందించుకోండి. సిబిటి ఎగ్జామ్లో డెబ్బై శాతం మార్కులు డెబ్బై శాతం మరియు సిబిఏటిలో థర్టీ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుంది, గుర్తుంచుకోవాలి. మెయిన్గా గణితంలో గణితం ఒకటి, లాజికల్ రీజనింగ్ ఒకటి, మెంటల్ రీజనింగ్ ఒకటి, ఈ మూడు సబ్జెక్టులు బాగా నేర్చుకోవాలి. దీనిలో ముఖ్యమైనది ఈ పుస్తకాలు ఇందులో నుంచి అంటే ఎన్సిఈఆర్టీ పుస్తకాలు గైడ్ చేస్తాను, బాగుంది, అది చదువుకోండి. ప్రతి సబ్జెక్టుకు రోజువారీ సమయం కేటాయించండి. ఉదాహరణకు గణితానికి రెండు గంటలు చేస్తే రీజనింగ్కి గంటన్నర మరియు జనరల్ అవేర్నెస్కి గంట కేటాయించుకోవచ్చు. మీ బలహీనమైన విభాగాలను గురి గుర్తించి వాటిపై ఎక్కువ దృష్టి పెట్టండి. నాలుగు, ప్రాక్టీస్ మరియు మాక్ టెస్టులు. పరీక్షకు సిద్ధమయ్యేటప్పుడు గత సంవత్సరాల ప్రశ్నపత్రాలు మరియు మాక్ టెస్టులు ప్రాక్టీస్ చేయడానికి చాలా ముఖ్యమైనది. మాక్ టెస్టులు వాస్తవ పరీక్ష వాతావరణంలో నూట ఇరవై నిమిషాల సమయం పరిమితి రాయడం దీని వేగం, స్పీడు మరియు ఖచ్చితత్వం మెరుగుపరచుకోవడం సహాయపడుతుంది. ప్రతి మాక్ టెస్ట్ తర్వాత మీ జవాబులను విశ్లేషించుకోండి. మీరు చేసిన తప్పులను గుర్తించి వాటిని మళ్ళీ పునరావృతం చేయకుండా చూసుకోండి. సబ్జెక్టుల వారీగా ప్రిపరేషన్ చిట్కాలు. గణితం అంటే ఆర్థమెటిక్. ఆర్థమెటిక్లో ఇంపార్టెంట్ ఏంటి? లాభ నష్టాలు, శాతము, నిష్పత్తులు, సమయం అండ్ వర్క్, వేగము మరియు దూరము వంటి పైన ఎక్కువ దృష్టి పెట్టాలి. వీటికి అధిక వెయిటేజ్ ఉంటుంది. ఇక ఫార్ములాలు కూడా గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యమైన సూత్రాలు షార్ట్ కట్ నో నో నోట్స్లో రాసుకొని వాటిని క్రమం తప్పకుండా రివైజ్ చేస్తూ ఉండాలి. Data interpretation, data analysis and interpretation ప్రశ్నలు వేగంగా మరియు ఖచ్చితంగా పరిష్కరించడానికి చార్టులు, గ్రాఫులు మరియు పట్టికలను ప్రాక్టీస్ చేయండి. Reasoning, logical capability, mental reasonings అయితే ఇంపార్టెంట్. దాంట్లో పజిల్స్ మరియు సిట్టింగ్ అరేంజ్మెంట్, తర్వాత వీటిలో ఎక్కువ వెయిటేజ్ ఉంటుంది. తర్వాత కోడింగ్, డికోడింగ్, రక్త సంబంధాలు, సిలోజిజం బాగా ప్రాక్టీస్ చేయాలి ఈ సబ్జెక్టుల పైన.
వెర్బల్, నాన్ వెర్బల్ నిరంతరంగా ప్రాక్టీస్ చేయాలి. ఈ వీటిపైన ఎక్కువగా వేగం బాగా స్పీడ్గా చేయడం నేర్చుకోవాలి. జనరల్ అవేర్నెస్ అంటే ఎక్కువగా కరెంట్ అఫైర్స్, రోజువారీ వార్తాపత్రికలు కానీ అవి బాగా అనుసరిస్తే దాంట్లో నుండి బిట్టు కంపల్సరీ ఉంటుంది. ఈ స్టాటిక్ జీకే, భారతదేశం చరిత్ర, భౌగోళిక శాస్త్రం, పాలిటీ అండ్ ఆర్థిక వ్యవస్థ, ఇవి చిన్న చిన్న బిట్స్ ఏవి, రివర్స్ ఏవి, మొట్టమొదటి వ్యక్తులు, అట్లాంటివి బాగా ప్రిపరేషన్ చేసుకోవాలి. ఇవి షార్ట్ కట్ చేసుకొని రివిజన్ చేసుకునేటట్టు ఉంచుకోవాలి. మీ ప్రిపరేషన్ సమయంలో ముఖ్య అంశాలు, ఫార్ములాలు మరియు ముఖ్యమైన డేటాను షార్ట్ నోట్స్గా రాసుకోండి. పరీక్షలు కొన్ని రోజు ముందు ఈ నోట్స్ను మాత్రమే రివైజ్ చేసుకోండి. ఇది మొత్తం సిలబస్ను వేగంగా పునశ్చరణ చేయడానికి సహాయపడుతుంది. ఈ చిట్కాలను అనుసరించి ఆర్ఆర్బి సెక్షన్ కంట్రోల్ పరీక్ష విజయం సాధించే అవకాశాలు మెరుగుపరచుకోవచ్చు. ముఖ్యంగా ఏ సబ్జెక్టు నుంచి వెయిటేజ్ ఎంత ఎంత ఉంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. దీనిలో ఈచ్ వన్ ఒక క్వశ్చన్కి, ప్రతి ఒక్క క్వశ్చన్కి ఒక మార్కు ఉంటుంది. దీంట్లో నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయి. మూడు తప్పు క్వశ్చన్లకి ఒక కరెక్ట్ ఆన్సర్ తీసేయడం కట్ అవుతుంది. ఇది కొంచెం దృష్టిలో పెట్టుకొని చేసుకోవాలి. తర్వాత అది సిబిఏటి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి క్వాలిఫై అయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఏ ఇంటూ స్టాండర్డ్గా ఏ టు స్టాండర్డ్ దాకా ఉండాలి. ఫైనల్ మెరిట్ వెయిటేజ్ ఎంత అంటే seventy percent. C computer based aptitude test ఇవి ఉంటాయి. దీని మెయిన్ సైట్లో అంటే W W W dot R R B C D G dot gov dot ఇన్లోకి వెళ్ళి చేసుకోవచ్చు. ఇది ప్యాటర్న్ ఏంది, అసలు ఏ సబ్జెక్ట్లో ఎంత ఉంది, ఎన్ని ఎన్ని వెయిటేజ్ వస్తుంది అనేది కూడా మనం ఒకసారి చూసుకుంటూ పోదాం. ఇలా మెయిన్ ఇక్కడ ఇచ్చారు చూడండి, R R B section controller C B T exam pattern ఎంత, analytical and mathematical capability sixty marks one twenty minutes, logical capability twenty, mental reasoning అవి twenty twenty forty, total hundred marks, one twenty minutes. Each questions one mark. దీంట్లో one by third mark negative negative ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుంది కదా. సిబిటి ఎగ్జామ్ అయితేనేమో అన్ని భాషలలో ఉంటుంది. సిబిఏటి ఎగ్జామ్ అయితే ఇంగ్లీష్ అండ్ హిందీలో మాత్రమే ఉంటుంది ఎగ్జామ్. తర్వాత ఈ సబ్జెక్టుల వైజ్గా మనము చూద్దాం. సిలబస్ అయితే ఇక్కడ ఉంది చూడండి. Number system, ratio and properties, preparations, averages, percentage, profit and loss account, time, distance, algebra, linear equations, L C M, H C F, geometry, multi source, ఇవన్నీ డిస్టెన్స్, ఇవన్నీ ఎక్కువ దృష్టి పెట్టాల్సినవి అవి దాంట్లో చూసుకోవాలి. తర్వాత హిస్టరీ డిసిషన్ మేకింగ్లో ఒకటి నుంచి రెండు మార్కులు, కోడింగ్ డికోడింగ్లో మూడు నుంచి నాలుగు మార్కులు, ఫజిల్స్ మూడు మార్కులు, అనాలజీ రెండు మార్కులు, order and rank two to three marks, alphabet figure series రెండు నుంచి మూడు మార్కులు, బ్లడ్ రిలేషన్స్ ఒకటి నుంచి మూడు మార్కులు, యాడ్ ఫైర్స్ వన్ నుంచి రెండు మార్కులు, logical arrangement and of words మూడు, డిస్టెన్స్ అండ్ డైరెక్షన్స్ రెండు నుంచి మూడు, వెన్ డయాగ్రామ్స్ మూడు నుంచి నాలుగు, నంబర్ సిరీస్ రెండు, add one up out one, mathematical operator one ఒకటి నుంచి రెండు మార్కులు, స్టేట్మెంట్ అండ్ కన్క్లూజన్స్ రెండు మార్కులు. తర్వాత టాపిక్ వైజ్గా ఇది maths, pure maths, profit and loss profit and loss నుంచి మూడు నుంచి నాలుగు, డాటా ఇంటర్ప్రిటేషన్ నుంచి మూడు నుంచి నాలుగు, స్పీడ్ టైమ్ అండ్ డిస్టెన్స్ మూడు నుంచి నాలుగు, సింపుల్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ రెండు నుంచి మూడు, నంబర్ సిస్టమ్ రెండు నుంచి మూడు, జామెట్రీ రెండు నుంచి మూడు, ఆవరేజ్ రెండు నుంచి మూడు, హెచ్సిఎఫ్ ఎల్సిఎం రెండు నుంచి మూడు, సింప్లికేషన్ రెండు నుంచి మూడు, టైమ్ అండ్ వర్క్ వన్ ఒకటి నుంచి మూడు, ప్రాబ్లమ్ అండ్ వేజెస్ ఒకటి నుంచి మూడు, పైప్స్ అండ్ సిస్టమ్ వన్ ఒకటి నుంచి రెండు, ఫ్రాక్షన్స్ ఒకటి, పర్సంటేజ్ ఒకటి, రేషియోస్ అండ్ ప్రొపోజిషన్ ఒకటి, ఆల్జిబ్రా ఒకటి, ట్రిగోనోమెట్రీ ఒకటి. ఇది మ్యాథ్స్. జనరల్ జనరల్ టాపిక్ నుండి అయితే మెయిన్గా హిస్టరీ నుంచి ఏడు నుంచి ఎనిమిది, జామెట్రీ నుంచి ఆరు, polity sorry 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 history history నుంచి ఏడు నుంచి ఎనిమిది, జియోగ్రఫీ నుంచి ఆరు, పొలిటికల్ సైన్స్ నుంచి నాలుగు, బయాలజీ నుంచి నాలుగు, కరెంట్ అఫైర్ నుంచి రెండు నుంచి నాలుగు, స్టాటిక్ జీకే మూడు, ఫిజిక్స్ రెండు, కెమిస్ట్రీ రెండు, ఎకనామిక్ ఎకనామిక్స్ నుంచి ఒకటి నుండి రెండు, బుక్స్ అండ్ ఆథర్స్ ఒకటి నుంచి రెండు, ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్స్ ఒకటి నుంచి రెండు, స్పీడ్ అండ్ డిస్టెన్స్ ఒకటి నుంచి రెండు, అదర్స్ ఒక జీకే అదర్ జీకే ఒకటి నుంచి రెండు, ఇన్వెంటేషన్ అండ్ డిస్కవరీస్ ఒకటి, కంప్యూటర్ నాలెడ్జ్ ఒకటి, స్పోర్ట్స్ ఒకటి, డేస్ అండ్ డేట్స్ ఒకటి. ఇక్కడ దాకా మనం ఇవి సబ్జెక్ట్ వైజ్గా మనకు వెయిటేజ్ ఎంత ఉంటుంది అనేది మన ప్రిపరేషన్ ఇప్పటి నుంచే చూసుకుంటే బెటర్. ఈజీ ఎలా చదవాలి, ఎప్పుడు చేసుకోవాలి అనేది. ఓకేనా మిత్రులారా, ఇది చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.